ఆచార్య చాణక్యుడు చాణక్య నీతిలో మానవ జీవితానికి ఎన్నో సలహాలు ఇచ్చాడు. స్త్రీ పురుషులు సిగ్గు లేకుండా ఏ పనులు చేయాలో ఆయన చెప్పిన సలహాలలో ఉన్నాయి. అయితే పురుషులు ఈ మూడు పనులు చేయడానికి అస్సలు సిగ్గుపడకూడదు. మరి ఆ పనులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక వ్యక్తి జీవితంలో అవమానం, పరిగణన గురించి జాగ్రత్త వహించాలని సాధారణంగా చెప్తారు. ఎందుకంటే సిగ్గు అనేది మనిషి నాగరికతకు నిదర్శనం. కానీ ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో ఒక వ్యక్తి ఏదో ఒక పని చేస్తున్నప్పుడు సిగ్గును విడిచిపెట్టాలని చెప్పాడు. ఎందుకంటే అవమానం వల్ల ఆ పని ఆగిపోయి జీవితాంతం పశ్చాత్తాపపడాల్సి రావచ్చు. చాణక్య నీతి అటువంటి మూడు పనులను ప్రస్తావించింది. అవేంటో చూద్దాం. డబ్బు సంపాదించడానికి సిగ్గుపడకండి. మంచి సౌకర్యవంతమైన సాఫీగా జీవించడానికి డబ్బు అవసరం. మన అవసరాలన్నీ డబ్బుకు సంబంధించినవే కాబట్టి ఈ విషయంలో సిగ్గు మొహమాటాలకు ఛాన్స్ ఇవ్వద్దు. ముఖ్యంగా భార్యాభర్తలు అయినా స్త్రీ పురుషులు అయినా సిగ్గు లేకుండా ఈ పనులు చేస్తే వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం ఉంటుంది. డబ్బు సంపాదించడం కోసం కొందరు సిగ్గుపడుతుంటారు. నిజానికి ఏ పని అయినా నిజాయితీగా చేసుకుని డబ్బులు సంపాదించుకోవచ్చు. దానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. చాయ్ అమ్ముకొని కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. అందుకే డబ్బు సంపాదనలో అసలు సిగ్గుపడకూడదు. సిగ్గు మొహమాటం పడితే డబ్బు సంపాదించడం కష్టం. కొందరైతే డబ్బు వేరే వాళ్ళకి ఇచ్చి తిరిగి అడగడానికి కూడా సిగ్గుపడుతుంటారు. అలా అసలు చేయకూడదు. మీ డబ్బు కానీ వస్తువులు కానీ వేరే వాళ్ళకి ఇస్తే వాటిని తగిన సమయంలో తిరిగి వసూలు చేసుకోవాలి. మొహమాట పడితే మీరే సమస్యల్లో పడతారు. ఒక వ్యక్తి లక్ష్యాన్ని సాధించడానికి చాలాసార్లు వైఫల్యాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే వైఫల్యాలు ఎదురైనప్పుడు భయపడకూడదు. విజయాన్ని సాధించే సమయంలో అభ్యసన ప్రక్రియలో అపజయం కూడా ఒక భాగమని, జీవితంలో సరైన లక్ష్యాన్ని పెట్టుకొని దానికోసం కృషి చేయాలి. సోమరితనంతో చేయాల్సిన పనులను తరచుగా వాయిదా వేస్తారు. అయితే ఇది సరైన పద్ధతి కాదు. విజయం సాధించాలంటే సోమరితనం విడనాడాలి. సోమరితనం ఉన్నవారికి విజయం ఎప్పటికీ సాధ్యం కాదు. క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవడానికి బాగా ఆలోచించి కార్యాచరణ ప్రణాళికలను రూపొందించండి. సమస్యను చిన్నదిగా భావించేలా పనులుగా విభజించుకోండి. ఆ సమస్యలను పరిష్కరించడానికి అవసరమైన దశలను వివరించండి. క్రమబద్ధమైన విధానం మీకు ఏకాగ్రతతో వ్యవస్థీకృతంగా ఉండడానికి సహాయపడుతుంది. మన జీవితం బాగుపడాలంటే అవసరం కాబట్టి గురువులు లేదా టీచర్ల నుంచి విద్యను నేర్చుకోవడంలో సిగ్గుపడకండి. వారు చెప్పకపోతే అడిగి మరీ చెప్పించుకోవాల్సిందే. మొహమాటం మీకు అలవాటు అయితే మీ జీవితమే సమస్యల్లో పడుతుంది. మన జీవితం బాగుండాలంటే ఆ మొహమాటలను వదిలేయాలి. గురువులు చెప్పినప్పుడు వినాలి. పిల్లలు టీచర్ల నుంచి విద్య నేర్చుకోవడానికి సిగ్గుపడితే జీవితమే పోతుంది. వాళ్ళు సరిగ్గా చెప్పకున్నా, ఎలాంటి అనుమానాలు ఉన్నా అడిగి మరీ చెప్పించుకోవాలి.
కొందరైతే తిండి విషయంలోనూ సిగ్గుపడుతుంటారు. తిండి కోసం అసలు సిగ్గుపడొద్దు. తిండి తింటేనే ఏదైనా పని చేయగలుగుతాం. కడుపు నిండితేనే ఎనర్జీ వస్తుంది. అందుకే ఆకలిగా అనిపిస్తే తినండి, ఆ విషయంలో సిగ్గుపడకండి అని చాణక్యుడు చెప్పారు. చాలామంది బహిరంగంగా తినడానికి సిగ్గుపడుతూ ఉంటారు. కానీ మనం చేసేదంతా ఆకలి కోసం, కడుపు నింపుకోవడం కోసమే కదా. కాబట్టి మీకు ఆకలిగా అనిపించినప్పుడు తినండి, దాని గురించి సిగ్గుపడకండి అని చాణక్యుడు తెలిపాడు. ఒక వ్యక్తి తినడానికి సిగ్గుపడితే అతను ఆకలితో ఉంటాడు. కొన్నిసార్లు కొంతమంది బంధువులు లేదా స్నేహితులు ఉన్న ప్రదేశాల్లో భోజనం చేసేటప్పుడు సిగ్గుపడతారు. కాబట్టి వారు తగినంతగా తినలేరు, ఆకలితో ఉంటారు. ఆహారం తినడానికి ఎప్పుడూ సిగ్గుపడకూడదు. చాణక్యుడి ప్రకారం అహంకారం వ్యక్తి పతనానికి కారణం. మితిమీరిన అహంకారాన్ని లేదా అహంకారాన్ని ప్రదర్శించే వ్యక్తుల నుండి ఎల్లప్పుడూ దూరంగా ఉంచాలి. వారి ప్రవర్తన అనవసర వివాదాలకు లేదా సంబంధాలలో ఉద్రిక్తతకు దారితీస్తుంది. వీటి వల్ల మీ గౌరవ మర్యాదలకు కూడా భంగం వాటిల్లుతుంది. స్నేహం చేసే వ్యక్తుల గురించి అంచనా వేయడం, విచక్షణను ఉపయోగించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.